హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ఇప్పుడే కింగ్ స్టాన్ మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక ముక్కలో తెలుసుకుందాం. జీవి ప్రకాష్ కుమార్, దివ్యభారతి జంటగా తెరకెక్కించిన ఈ మూవీ ప్రకాష్ గారు ఈ మూవీకి దర్శకత్వం వహించారు. ఇన్ డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బు కోసం ఏ పనైనా చేసేందుకు సిద్ధపడే కింగ్ అనగా జీవి ప్రకాష్ కుమార్ అత్యాసపరుడు. అక్రమ వ్యాపారాలు చేసే థామస్ అనగా అబ్బుమన్ సబ్బు సమద్ గ్యాంగ్ లో ఒక కీలకమైన అభ్యర్థిగా పనిచేస్తూ ఉంటాడు. తన సొంతూరు ఒత్తూరు గ్రామానికి శాపం వల్ల చేపల వేటపై నిషేధం విధిస్తారు. అయితే ఒక విషయంలో థామస్ ను ఎదిరించిన కింగ్ అయితే తన గ్రామానికి చెందిన కట్టుబాట్లను, నిషేధాన్ని ఉల్లంఘిస్తాడు. సముద్రంలోకి చేపల వేటకు వెళ్తాడు. కింగ్ తన సొంత గ్రామానికి అలాంటి శాపం ఎవరు పెట్టారు? శాపం తర్వాత ఎందుకు చేపల వేటను ఆపేశారు? చేపల వేట ఆపేసిన తర్వాత గ్రామస్తుల జీవన వేట ఏమిటి? తూత్తుకూరు నుండి చేపల వేటకు వెళ్లిన కింగ్ ఆ గ్రామానికి ఏం చేశాడు? తన బాసు థామస్ ను కింగ్ ఏ పరిస్థితుల్లో ఎదిరించాడు? తమ ఊరు కట్టుబాటును ఎదిరించి చేపల వేటకెళ్లిన కింగుకు ఏ పరిస్థితులు ఎదురయ్యాయి? ప్రియురాలు దివ్య భారతితో ఎలాంటి ప్రేమ వ్యవహారం కొనసాగింది? గ్రామంపై ఉన్న శాపాలని, మూఢనమ్మకాల్ని కింగ్ ఎలా తొలగించాడు? ప్రశ్నలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే ఒక మరణం వల్ల ఒక గ్రామానికి ఎలాంటి కీడు జరిగింది, ఒక మూఢ విశ్వాసం బలంగా నాటుకుపోయేలా కొంతమంది పెద్దవాళ్ళు ఎలాంటి కుట్ర పనులు చేశారన్న విషయంతో కథ ఆసక్తిగా మొదలవుతుంది. తర్వాత మాస్ ఎలిమెంట్ తో జీవి ప్రకాష్ కుమార్ ఎంట్రీతో కథలో జోషు, కదలిక పెరుగుతుంది. ఫస్ట్ హాఫ్ లో మాస్ ఎమోషనల్ లవ్ తో సరదాగా సాగిపోతుంది. సెకండ్ హాఫ్ కథపై వైవిధ్యంగా బాగా జోపించాడు. హారర్ జాంబీ ఎలివేషన్ తో కొత్త ప్రయోగం చేశాడు. పరంగా కొత్తగా ఓకే అనిపించిన ఇంకా బలమైన సన్నివేశాలు, ఎమోషనల్ సీన్లు ఉంటే ఇంకా బాగుండేది. సముద్రం, స్మగ్లర్లు బ్యాక్ డ్రాప్ తో చాలా సినిమాలే వచ్చాయి. కానీ కింగ్ స్టాన్ మూవీ ఈ సినిమా కోసం దర్శకుడు ఎంచుకున్న బ్యాక్ డ్రాప్ కొత్త ఏమీ కాకపోయినా బ్యాక్ డ్రాప్ లో జోపించిన హర్రర్ జాంబీ ఎలివేషన్లు అయితే సాధారణ ప్రేక్షకుడికి కొత్త అనుభూతి కలిగించేలా ఉన్నాయి. అలాగే దర్శకుడు కథలోకి తీసుకెళ్ళడానికి కాస్త ఎక్కువ టైమే తీసుకున్నాడు. అయితే కథలో ఫౌండేషన్ వేసిన తీరు లో క్యూరియాసిటీ పెంచడంలో సక్సెస్ అయింది. కథను చెప్పే విధానం, సన్నివేశాలు బలంగా చూపించడంలో దర్శకుడు ఇంకాస్త కొద్దిగా తడబడ్డాడని అనిపిస్తుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే జీవి ప్రకాష్ వన్ మ్యాన్ షో అనే చెప్పాలి. హీరోగా మాస్ ఎలివేషన్ తో తన పాత్రలో పరకాయ ప్రవేశం చేశాడనే చెప్పాలి. యాక్షన్, ఎమోషనల్ సీన్లు కూడా బాగానే పండించాడు. కథ భారాన్ని మొత్తం తన భుజాలపై మోసి మెప్పించాడు. ఇక ఆయన జంటగా ప్రియురాలి పాత్రలో దివ్య భారతి పాత్రలో ఒదిగిపోయి యాక్షన్ సీన్ లో ఆకట్టుకుంది. లవ్ సీన్లు అయితే మంచి కెమిస్ట్రీ, గ్లామర్ కూడా పండించింది. మిగతా నటీనటులు కూడా పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగానికి వస్తే తక్కువ బడ్జెట్ క్వాలిటీతో బడ్జెట్ ట్యాంగ్ లైఫ్ సినిమాలను అందించే ప్రయత్నం అయితే చేశారు. సముద్రంలో చిత్రీకరించిన సన్నివేశాలు అయితే సినిమాలో హైలైట్ గా నిలుస్తాయి. కొన్ని సీన్లు అయితే హాలీవుడ్ సినిమా మాదిరిగా ఉన్నాయి. సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయింది. ఎడిటింగ్ విషయంలో ఇంకాస్త జాగ్రత్త తీసుకుంటే ఇంకా బాగుండేది. కొన్ని సన్నివేశాలు అయితే ఎక్కువ నిడివి ఉండటం వల్ల కంటెంట్ లో ఫీల్ మిస్ అయిపోతుందేమోనని అనిపిస్తుంది. నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి లవ్, ఎమోషనల్ కామెడీతో కూడిన suspense zombie genre movie. First half కథ ఎస్టాబ్లిషన్ చేస్తే సెకండ్ హాఫ్ లో థ్రిల్లింగ్, ఎమోషనల్ జోస్ కలిగించేలా చేస్తుంది. నటీనటుల పర్ఫార్మెన్స్ ఈ సినిమాకి సక్సెస్ ట్రాక్ ఎక్కించేలా చేసింది. ఈ సినిమాకి మైనస్ ఏంటంటే తమిళ వాసన ఎక్కువగా ఉండటం, డబ్బింగ్ బాగా కుదరటంతో లోపం అయితే పెద్దగా కనిపించదు. మొత్తానికి ఈ మూవీ వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.